అన్న నమస్తేనా. ఎలా చూడొచ్చు అంటారు? ముఖ్యంగా why not one seventy five అన్న జగన్మోహన్ రెడ్డిని పదకొండు సీట్లు కేటాయించడాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలు నరకాసుర చతుర్దశి, ఈరోజు నరకాసురుడు వధ జరిగింది కాబట్టి ఆ పండగని ఇంకా మర్చిపోకుండా ఈ యొక్క నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వాళ్ళు గెలిచిన పదకొండు కాదు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈరోజు ప్రజలు పండగలు చేసుకుంటా ఉన్నారు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి దుర్మార్గమైనటువంటి పరిపాలన, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడిగితే ప్రజలు ఏదో చూద్దాం యువకుడు కదా అని చెప్పేసి ఒక అవకాశం ఇస్తే, అతను అధికారంలోకి వచ్చిన వెంటనే ఏం చేశాడు? ప్రజావేదిక కూల్చివేతతో అతని పరిపాలన మొదలుపెట్టాడు. అక్కడి నుంచి కూల్చివేతలు, కాల్చివేతలు. ఎవరన్నా గనక ఏదన్నా మాట్లాడితే ప్రతిపక్షాలు వాళ్ళ మీద ఏదో కేసులు పెడతాం, వాళ్ళ ఆస్తులను కూలగొట్టడం, తర్వాత ఎవరన్నా రోడ్డు మీదకి వచ్చేసి కనుక మనకి ధర్నాలు కనుక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమైనా చేస్తే అక్కడ వాళ్ళని తీసుకెళ్ళడం, లాఠీ చార్జీలు చేయటం, లోపలేయటం, అంటే అణచివేత. ప్రజలను ఏమనుకున్నా అంటే బానిసలుగా చూశాడు. మనం ఏది చెప్తే అది జరగాలి ఈ రాష్ట్రంలో, మనం గీత గీస్తే ఆ గీత దాటటానికే లేదు. ఎవరైనా సరే ఎటువంటి వాడైనా సరే వైసీపీ కార్యకర్తలాగా పనిచేయాలి, లేకపోతే కనుక ఈ రాష్ట్రంలో అణచివేతకి గురివేయబడతాడు. ఎవడైనా సరే, ఎంత పెద్ద నాయకుడైనా సరే, వాడు చిన్న ప్రజానీకం, సామాన్య ప్రజానీకం దగ్గర నుంచి పెద్ద నాయకుడి వరకు ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో అణిచివేతకు గురివేయబడ్డారు. అతను చేస్తున్నటువంటి, అతని అనుచరులు చేస్తున్నటువంటి దురాక్రమణలు, అక్రమాలు, అవినీతి ఇవన్నీ కూడా కలిసి ఈ రోజున ఈ పతనావస్థకి ఈ why not one seventy five కాదురా బాబు, నీకు నీకు పదకొండు సీట్లకే నీకు పరిమితం అని చెప్పేసి ప్రజలు పరిమితం చేయడం జరిగింది.
అనిశ్చితవేత అధికమైతే గనక తిరుగుబాటు తీవ్రమవుతుంది అని చెప్పి శ్రీశ్రీ గారు చెప్పినట్టే ప్రజలు ఇప్పుడు నిరూపించారనుకోవచ్చు అంటారు జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు ఇచ్చి?
వందకు వంద శాతం ఆనాడు మహాకవి శ్రీశ్రీ గారు చెప్పిన మాట వాస్తవం. ఎందుకనంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీని వదల, ఒక తెలుగుదేశం పార్టీ అని కాదు, తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ, బీజేపీ కానీ, అంతేకాకుండా చిన్న చిన్న ఎంఆర్పిఎస్ లాంటివంటి కుల సంఘాలు, లేకపోతే మాలమహానాడు లాంటి సంఘాలు, లేకపోతే కాపు సంఘాలు, ఇటువంటి సంఘాలన్నింటినీ కూడా ఎవరైతే ఈ రాష్ట్రంలో ప్రజా వ్యతిరేకంగా, ఎవరైతే ఎవరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి దురాగతాల గురించి కానీ, ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాల గురించి కానీ, ప్రభుత్వాలు చేస్తున్నటువంటి అక్రమాల గురించి కానీ ఎవరైతే ప్రశ్నించారో వాళ్ళందరినీ కూడా అతను అణచివేతకు గురి చేశాడు. ఎప్పుడైతే మీరు ఒక పిల్లిని కూడా ఇంట్లో పడేసి మనం కొట్టాలని ప్రయత్నం చేసినప్పుడు అది పులిగా మారిద్ది అంటానికి ఇదే నిదర్శనం. ఈ రోజున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ నువ్వు చేసిన అరాచకాలు, నీ ముఠా, నీ జలగలు మొత్తం ఈ రాష్ట్రాన్ని పీడించుకు తింటామంటే ప్రజలను పట్టుకొని ఈ జలగలను వదిలించుకోవటానికి ఎలా అని చెప్పేసేటువంటి చేసినటువంటి ప్రయత్నం ఈ రోజున ఈ నిశ్శబ్దం, ఈ విప్లవం.
ముఖ్యంగా చూస్తే కనుక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కలవడానికి వచ్చిన మంత్రులు ప్రతి ఒక్కళ్ళు చేస్తున్న ప్రధాన ఆరోపణ Sajjala రామకృష్ణారెడ్డి, ధనుంజయ రెడ్డి వల్లే ఈ పరిస్థితి వచ్చింది అంటూ వాళ్ళు చేస్తున్న ఆరోపణ. అలాగే కౌంటింగ్ రిజల్ట్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత నుంచి Sajjala రామకృష్ణారెడ్డి, ధనుంజయ రెడ్డి ఇద్దరు కనిపించకుండా పోవడానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఎందుకంటే ఈ రోజున శాసనసభ్యులు ఎవరైతే ఆ రోజున వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ రోజున మోగోళ్ళుగా నటించారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర మాట్లాడలేకపోయారు. ఏం మీకేమైనా మైండ్ దెబ్బతిందా? మీరు ప్రజాప్రతినిధి కదా, ప్రజల చేత ఎన్నుకోబడలేదా? మీరు మాట్లాడేటువంటి శక్తి సామర్థ్యాలు మీకు లేవా? మీరు మాట్లాడకుండా ఆ రోజు మౌనం వహించి మా నాయకుడు ఏది చెప్తే అని చెప్పి భజన చేసి చప్పట్లు కొట్టి ఈ రోజున Sajjala రామకృష్ణారెడ్డి చెప్పాడు, ధనుంజయ రెడ్డి చెప్పాడు. ధనుంజయ రెడ్డి చెప్తాడు, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఏడుగురిని అక్కడ పెట్టుకొని పరిపాలన కొనసాగించాలనుకున్నాడో ప్రజానీకంలోకి రాకుండా అతని యొక్క ఏదైతే ప్యాలెస్లో కూర్చొని ఆయన పబ్బీ గేమ్లు ఆడుకుంటా ఆ ఏడుగురినో ఎనిమిది మందినో అతను చుట్టూ ఉన్న వాళ్ళని పిలిచి పరిపాలన చేయాలనుకున్నాడు. అందులో భాగంగానే ముఖ్యంగా ముఖ్యమైనటువంటి వ్యక్తుల్లో ఉన్నటువంటి వాళ్ళలో Sajjala రామకృష్ణారెడ్డి గారు కానివ్వండి, ఈ రోజున ధనుంజయ రెడ్డి గారు కానివ్వండి, సిఎస్ జవహర్ రెడ్డి గారు కానివ్వండి, రామచంద్రారెడ్డి గారు గారు కానివ్వండి, తర్వాత సాయిరెడ్డి గారు కానీ విజయసాయిరెడ్డి గారు, ఈ విధంగా ముఖ్యమైనటువంటి ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రాన్ని పీల్చేశారు, రక్తం జలగల్లాగా పీల్చి పడేశారు. ఈ రోజున వాళ్ళు చేస్తున్నటువంటి దురాక్రమణల్ని దురాక్రమణల్ని కూడా ఏదైతే దురాగతాలు చేస్తూ ఉన్నారో ఈ రాష్ట్రంలో అయిన కూడా ప్ర సీఎం గారు అడ్డుకోలేకపోయారు. ఏ రోజున ఈ మంత్రులు, ప్రజాప్రతినిధులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, శాసనసభ్యులు కానీ ఎవరైనా కూడా ఈ యొక్క దురాగతాలు బయట ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి, లేకపోతే Sajjala రామకృష్ణారెడ్డి ఇలా చేస్తూ ఉన్నాడు, ధనుంజయ రెడ్డి గారు ఇట్లా చేస్తూ ఉన్నాడని ముఖ్యమంత్రితో చెప్పేసేటువంటి ధైర్యం ఈ రోజున శాసనసభ్యులకు లేకుండా పోయింది. అంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళు కూడా కనీసం ప్రజలు పక్షాన ఉండాల్సినటువంటి మర్చిపోయేసేసి ప్రభు పక్షాన చేరారు. అందుకని చెప్పేసేసి ఈ రోజున ప్రజల్లో ఈ మార్పు, ప్రజల్లో ఈ విప్లవం గమనించాల్సింది. ఇది మనకి ఇక్కడికి ఒక్కటికే కాదు, ఈ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్లో నిన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పెద్ద గుణపాఠంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా చూస్తే కనుక సిఐడి సిట్ ఆఫీసు, అలాగే చూస్తే కనుక ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎవరైతే కనుక ఇద్దరు సిఐడి ఆఫీసులో సంబంధించిన వాళ్ళే, వీళ్ళిద్దరికి సంబంధించిన ఆఫీసులు సీజ్ చేయటం, అలాగే సిఆర్డిఏ వాళ్ళు వర్కులు స్పీడ్ పెంచటం, ఏపీఐసిసి బిల్డింగ్ ఏపీఐసిసి చైర్మన్ రాజీనామా చేసి మేము వెళ్ళిపోతామంటాం, ఎలా చూడాలంటారు ఈ వరుస సంఘటనలన్నీ? అగో ఒక సిఐడి సిట్ ఆఫీస్ని పోలీసులు అదుపులో పెట్టుకొని దాన్ని లాక్ చేయటం అనేది చరిత్రలో మొదటిసారి అనుకోవచ్చు. ఎందువల్ల అంటారు ఇదంతా?
అసలు పోలీసు వ్యవస్థ ఎక్కడుంది ఈ రాష్ట్రంలో? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మామూలు పోలీసు దేనికి అంకి అంకితం అయిపోయారు వాళ్ళు? పక్క రాష్ట్రాల నుంచి అక్రమ మద్యం చేరకుండా, పక్క రాష్ట్రాల నుంచి గుట్కా ప్యాకెట్లు రాకుండా, లేకపోతే ప్రతిపక్షాలు ఏదన్నా గనక మాట్లాడుతూ ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేయడానికి వీటికి మాత్రమే పరిమితం అయిపోయినటువంటి పోలీసు వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో మనం చూసాం. పోలీసు వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో లేదు. అందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నారు, సిఐడి వ్యవస్థని పోలీసు వ్యవస్థగా మార్చాడు. మార్చి వాళ్ళందరికీ కూడా వైఎస్ఆర్సీపీ జెండాలు తీసుకొచ్చి చొక్కాలుగా కుట్టించాడు. కుట్టించి లోపల బనీళ్ళుగా వేసి పైన మాత్రం కాకి బట్టలు వేసి వాళ్ళందరినీ కూడా రోడ్ల మీదకి వదిలి ఎక్కడైతే అరాచకం. మీరు ప్రతిపక్షాలను ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళందరినీ తీసుకురావడం, సిఐడి కేసులు పెట్టడం, తీసుకురావడం, లోపలేయటం. అలాగే సోషల్ మీడియాలో ప్రభుత్వం ఈ విధంగా ప్రజా వ్యతిరేకమైనటువంటి పరిపాలన కొనసాగిస్తూ ఉంది అని చెప్పేసి ఎవరైనా కనుక ఓ పోస్ట్ కనుక పెడితే వాళ్ళని తీసుకురావటం, సిఐడి కేసు పెట్టడం, లోపలేయటం. ఈ విధంగా ఎవరైతే వాళ్ళకి వాళ్ళ బలానికి కానీ వాళ్ళ అన్యాయానికి కానీ వాళ్ళ ఉక్కుపాదానికి కానీ ఎవరైతే లొంగకపోయారో వాళ్ళందరినీ కూడా సిఐడి కేసులు పెట్టి వేధించడానికి గురింపులకు చేశారు. ఈ రోజున ఏమైపోయింది, ప్రభుత్వం మారుతూ ఉంది. మనం చేసినటువంటి ఇప్పుడు ఎక్కడా లేనటువంటి సీడ్ రోడ్డు, యాక్సెస్ రోడ్డుని తీసుకున్నారు. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం కోసం లేనటువంటి ఎక్కడా లేనటువంటి రోడ్డును ఉందని చెప్పి చూపించారు. చూపించి కాగితాల మీద చూపించారు. ఈ రోజున ఆ ఫైళ్ళు ఎటువంటి మీరు ఏదైతే ప్రభుత్వం మీద పెట్టినటువంటి అక్రమ కేసులు ఏదైతే మీరు తారుమారు చేసినటువంటి రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో, ట్యాంపరింగ్ చేసినటువంటి రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ రికార్డ్స్ అన్నీ కూడా మీకు దొరికితే రేపు గనక రాబోయే రోజుల్లో మిమ్మల్ని విచారణ చేసి జైల్లో పెడతారు, పక్క ఆధారాలు దొరుకుతాయి. కాబట్టి ఈ రోజున ఆధారాలు దొరకకుండా చేయాలంటే ఉద్దేశంతో ఈ రోజున ఆ యొక్క ఫైల్స్ అన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోవటం ఉదంతాలు మనం చూసాం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో పెంపుడు కుక్క అయినటువంటి మరి ఆయన బ్రేవరీస్ కార్పొరేషన్ ఎండి ఎవరైతే వాసుదేవరెడ్డి ఉన్నాడో అతను వెళ్తా వెళ్తా తీసుకొని ఈ ఫైళ్ళన్నీ తీసుకొని హైదరాబాద్ తీసుకెళ్తే ఈ రోజున ఆయన ఇంటి మీద దాడి చేస్తూ ఉంటే ఆ ఫైల్స్ అన్ని తీసుకురావడం కూడా మనందరికీ తెలుసు. ఆయన ఒక్కడే కాదు, ఈ రాష్ట్రంలో ఎవరైతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో కుక్క పిల్లలాగా, వాళ్ళ ఇంట్లో కాపలా కుక్కల్లాగా ఎవరైతే పనిచేశారో అధికారులు వాళ్ళందరినీ కూడా విచారణ జరిపించాలి. వాళ్ళు చేసినటువంటి అక్రమాలన్నింటి మీద కూడా సిట్టు లాంటి దర్యాప్తు సంస్థలు వేసి ప్రత్యేకమైనటువంటి కోర్టును పెట్టి వాళ్ళని విచారణ చేస్తే కానీ ఈ రాష్ట్రంలో ఇంకొకళ్ళు ఎవరైనా సరే వచ్చినప్పుడు ఇటువంటి అన్యాయాలు కానీ అక్రమాలు కానీ దురాగతాలు కానీ పాల్పడకుండా ఉంటారని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.